జై స్వరాజ్, జై స్వరాజ్, జై స్వరాజ్, జై స్వరాజ్, ఈరోజు ఘట్కేసర్ మండలంలోని నారాపల్లిలో జేఎస్టీయూసీ రాష్ట్ర అధ్యక్షులు గోల్కొండ రత్నం గారి ఆదేశాల మేరకు జేఎస్టీయూసీ నాయకులు గ్యారా వెంకటేశ్వర గారి ఆధ్వర్యంలో నారాపల్లిలో జేఎస్టీయూసీ జెండా పండుగని చాలా ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది.
జై స్వరాజ్.
ఈ జెండా పండుగ సందర్భంగా పలువురు కార్మికులకి లేబర్ కార్డుల పంపిణీ కూడా ఇక్కడ జరిగింది. దాంతోపాటుకు అనేక మంది సంఘంలో సభ్యులుగా చేరారు. ఒకటే జేఎస్టీయూసీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి కార్మికుని అడ్డా దగ్గరికి, ప్రతి కార్మికుని ఇంటి దగ్గరికి, ప్రతి కార్మికుని పనిచేసే దగ్గరికి పోయి వారికి ఆ లేబర్ కార్డు యొక్క ఉపయోగము, జేఎస్టీయూసీలో పనిచేయటం వల్ల రేపు హక్కుల కోసం పోరాటం ఏ విధంగా సాధించుకోవచ్చు అనే అంశాలపైన గోల్కొండ రత్నం గారి ఆధ్వర్యంలో నిరంతరం కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఉదాహరణకు ఓ మాట చెప్పాలంటే, ప్రమాదంలో చనిపోయినా లేకపోతే చనిపోయినటువంటి లేబర్ కార్డు ఉన్నటువంటి కార్మికుడికి 10 లక్షలు కావాలనే డిమాండ్తో జై స్వరాజ్ పార్టీ, అదేవిధంగా జేఎస్టీయూసీ అనేక దఫాలుగా లేబర్ కమిషన్ని కలిసి వినతి పత్రాలు ఇవ్వటమే కాక పలు విధాలుగా పోరాటాలు చేసిన సందర్భంగా ఆ డిమాండ్ నెరవేరింది. అదేవిధంగా ఏదైనా స్వల్ప గాయంగానే మామూలుగా గాయాలైతే 2.5 లక్షలు ఉన్నటువంటిది కాస్త 3 లక్షలు పెంచుతూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇప్పుడు జేఎస్టీయూసీ ప్రధాన డిమాండ్ ప్రతి కార్మికునికి 2 గదుల ఇంటి స్థలం ఉన్న 2 గదుల ఇంటి స్థలము, లేకపోతే 250 గజాల ఇంటి స్థలము, లేదా 2 డబుల్ బెడ్రూమ్ ఇల్లు, ప్రతి కార్మికుడికి నెలలో కనీసం 10 రోజుల పని దినాలు ప్రభుత్వమే కల్పించాలనే డిమాండ్ తోటి ఉద్యమిస్తున్నది. కాబట్టి కార్మికులకి జై స్వరాజ్ ట్రేడ్ యూనియన్ కౌన్సిల్ పిలిపిస్తున్నది ఏంటంటే, సంఘటితంగా అండి, పోరాడండి, హక్కులు సాధించుకోండి, సౌఖ్యంగా జీవిద్దాం. జై స్వరాజ్.
జై స్వరాజ్.